అన్నదానం దగ్గర డొనేషన్ కౌంటర్లో ఉన్న ఆర్వీరావు గారి టీంకి ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఒకసారి ఆర్వీరావు గారు కొంచెం ముందుకు రండి.
అందరికీ నమస్కారం. ప్రతిసారి గట్టి క్లాప్స్ కొడదాము. ఎందుకంటే 2012 నుంచి కడ్తాల్ పిరమిడ్కి మాకు డొనేషన్స్లో సేవ చేసే భాగ్యం కలిగింది. ఇన్ని లక్షల మంది ఉన్నా కానీ సేవ అంటే రకరకాల మనుషులు రకరకాలుగా వస్తుంటారు, ఊరు నుంచి వస్తుంటారు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని భాషల్లో మాట్లాడతారు. వాళ్ళకి అనుకూలంగా మేము సమాధానం చెప్పుకుంటూ వాళ్ళకి కావాల్సిన డౌట్స్ అన్ని తీర్చేసుకుని సేవ చేసే భాగ్యం మాకు కలిగింది. మేము సేవ చేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you, thank you, thank you.
మరి ఈ విరాళాల కౌంటర్ డైనింగ్ దగ్గర మరి మార్నింగ్ 7 o'clock నుంచి 11 o'clock వరకు అక్కడ ఉండి మళ్ళీ క్యాష్ కౌంటింగ్లో ఆర్వీరావు అండ్ టీం అందరూ కూడా నైట్ 2 వరకు కూడా మరి చేస్తూనే ఉంటారు. గొప్ప టీం, వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. గట్టిగా క్లాప్స్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు 2012 నుంచి కూడా గురువుగారు ఈ టీం మీద ఎంతో విశ్వాసం ఉంచారు. ఆ విశ్వాసాన్ని తగ్గట్టుగానే మరి ఆహర్నిశలు పని చేసుకుంటూ వస్తున్నాము. ఆఖరి శ్వాస వరకు కూడా ఈ టీం, యంగ్ టీం, మేము ఎప్పుడూ మూమెంట్లోనే ఉంటాము, గురువుగారితో పాటు ఉంటాం. Thank you.
ఒకసారి క్లాప్స్.
Thank you.
Thank you, thank you very much.